అస్మద్గురుభ్యో నమః. ఒక్కొక్కసారి మహాగురువుల యొక్క పరిహారాలు చాలా చిత్రంగా ఉంటాయి. ఎంతటి ఘోర కష్టాన్నైనా సరే ఆఖరికి భరించలేనటువంటి పాపాన్ని చేసినప్పటికీ కూడా అలాంటి పాపాన్ని నుంచి కేవలం మహాత్ములైన మన మహాస్వామివారు లాంటి వాళ్లే మనల్ని గట్టెక్కించగలరు, బయటపడేయగలరు, దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపించగలరు. అటువంటి ఘోర పాపానికి కూడా ఒక పరిహారాన్ని చూపించినటువంటి మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ధనిక భక్తుడు ఒకసారి తన మిత్రుడు ఏదో బయటికి వెళ్ళాలి అని అనుకుంటే తన కారునిచ్చాడు. అనుకోకుండా ఆ కారుకి పెద్ద ప్రమాదం జరిగి దాంట్లో ప్రయాణిస్తున్నటువంటి అతని మిత్రుడు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యాడు. ఈ విషయం ఆ భక్తునికి చాలా బాధను కలుగజేసింది. తన ఆవేదన అంతా ఏంటంటే తన వల్ల ఒక కుటుంబ యజమాని కోల్పోయింది, ఆ కుటుంబం బయటికి వచ్చేసింది, రోడ్డున పడింది అని బాధ. ఆ కుటుంబానికి తను ఎంతగానో ఆర్థిక సహాయం చేశాడు, కానీ ఎంత డబ్బిస్తే మాత్రం పోయిన ప్రాణం తిరిగి వస్తుంది కదా. పాపం తను అదే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉండేవాడు. ఈ భక్తుడికి ఒక అనుమానం కూడా ఉంది. ఎలాగా, తన వల్లే చనిపోయాడు కాబట్టి ఒక బ్రాహ్మణుని చంపిన బ్రహ్మహత్యా దోషం తనకు తగులుతుంది అని. ఈ మానసిక వ్యధను చెప్పుకోవడానికి కూడా తనకెవరూ దొరకలేదు. శాస్త్ర ప్రమాణం పరిహారం తెలిపే వారు కూడా ఎవరూ లేరు. అందుకోసమే శాస్త్రంపై మహోన్నతాధికారం కలిగినటువంటి మహాస్వామివారి వద్దకు వచ్చాడు ఆ భక్తుడు. మహాస్వామివారు ఆ భక్తుడు చెప్పిందంతా పూర్తిగా విన్నారు. అతనితో ఇలా అన్నారు, ఆ ప్రమాదం దైవాధీనం, నువ్వేమనుకోలేదు కదా, నీ సంకల్పంలో గాని నీ చేష్టితంలో గాని ఏం దోషం లేదు. కానీ ఎందుకో నీకు పాపభీతి కలిగింది, చాలా భయపడుతున్నావు నువ్వు. అంతేకాకుండా బయటి వాళ్ళు కూడా ఏమంటారు, ఇదిగో ఇతను కారు ఇవ్వడం వల్లే కదా అటువంటి ప్రమాదం జరిగింది, ఇతని కారు వల్లే అతను చనిపోయాడు అంటూ లోకోపవాదం కూడా ఉంటుంది కదా, దీనికి నువ్వు భయపడుతున్నావు. కాబట్టి నువ్వు ముందర ఒక పని చెయ్యి, రామేశ్వరం వెళ్ళు. రామేశ్వరం వెళ్ళి సేతు స్నానం ఆచరించు. తర్వాత సూర్యోదయానికి ముందే నిద్రలేచి అటుగా వీధిలో వెళ్ళే ఒక ఆవుకి తినడానికి గ్రాసం, నీకు తోచిన గ్రాసం అందించు. రోజూ శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి పరమేశ్వర దర్శనాన్ని తీసుకో. రోజుకి ఒక్కపూట మాత్రమే భోజనం చేయి. ఇవన్నీ నువ్వు గనక చేసినట్లయితే నీకు కలిగిన దోషం అపవాదు రెండూ కూడా పోతాయి అని మహాస్వామివారు చాలా చక్కటి పరిష్కారాన్ని ఇచ్చారు. భక్తుడు చాలా సంతోషించాడు. ప్రసాదం ఇస్తే తీసుకున్నాడు. కానీ ఎందుకునో ఏదో సంకోచంతో అక్కడే నిలబడిపోయాడు. మహాస్వామివారు చూశారు. ఏంటి నీ సందేహం, ఇంకా ఇక్కడే నుంచున్నావు అని అడిగారు.
అన్నీ చేయగలను గాని స్వామి, గోవుకి గ్రాసం అందివ్వడం సాధ్యపడదు. ఎందుకంటే నేను నివసించే పట్టణంలో ఎక్కడా వీధులలో ఆవులే కనపడవు అని అన్నాడు. వెంటనే మహాస్వామి వారు ఇలా అన్నారు, అయితే ఏంటి, మీ ఊళ్ళో ఎక్కడో ఒకచోట గోశాల ఉంటుంది కదా, నీ దగ్గర కారు కూడా ఉంది కదా, ఉదయం ఐదు గంటలకు లేచి నీ కారులో వెళ్ళి అక్కడ ఉన్న అన్ని గోవులకు గ్రాసం తినిపించి రా అని చెప్పారు మహాస్వామి. ఆ భక్తుడు చాలా సంతోషించి మహాస్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. ఎంతటి బ్రహ్మహత్య అయినా సరే మహాస్వామి వారిని గనక పట్టుకుంటే ఏదో ఒక పరిష్కారం చూపించక మానదు. అంటే మన చేతుల్లో లేని విషయమైతే, తను అనుకోకుండా జరిగినటువంటి ఇలాంటి బ్రహ్మహత్య కానివ్వండి, ఎలాంటివైనా సరే మన ప్రమేయం లేకుండా జరిగిన ఏ దోషానికైనా పరమాచార్య స్వామిని వేడుకుంటే ఆయన ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని చూపిస్తారు మన మీద కరుణతో. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినోభవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.